అధ్యక్షత వహించినటువంటి బీసీ కమిషన్ మాజీ లేటెస్ట్ మాజీ చైర్మన్ కృష్ణమోహన్ గారు. కృష్ణమోహన్ గారు చైర్మనే కాదు, ఈ బీసీ ఉద్యమాన్ని నలుదిశల వ్యాప్తి విస్తరింపజేయడానికి కృషి చేసినటువంటి నాయకుడు కృష్ణమోహన్ గారికి, అదేవిధంగా మన బీసీ అంకిత భావానికి, బీసీల అభివృద్ధికి చిత్తశుద్ధితో పోరాడుతున్నటువంటి అనేక మంది నాయకులను తన యొక్క వాగ్దాటి ట్రైనింగ్తో తయారు చేసినటువంటి సిద్ధాంతకర్త ప్రముఖ బీసీ నాయకుడు నారగోని గారు. నారగోని గారు మండల్ కమిషను, మురళీధర్ కమిషన్ అప్పుడు మేమంతా ఉద్యమం చేసినప్పుడు ఆయన వైస్ ప్రెసిడెంట్. పెద్ద ఎత్తున బంధులు జరిపాం. మండల్ కమిషన్ అప్పుడు, మురళీధర్ కమిషన్ అప్పుడు 2 సార్లు రాష్ట్ర బంధులు జరిపితే చీమ చిటుకుమనకుండా జరిగింది. బస్సులు నడవలేదు, షాపులు తెరవలేదు, ఎక్కడ ప్రజా జీవితం అంతా కూడా స్తంభించిపోయేటట్టు చేసినటువంటి ఆ కీలక ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి నారగోని గారు. అదేవిధంగా గుజ్జ సత్యం, మన ఉద్యమానికి ఊతమిస్తున్నటువంటి గుజ్జ సత్యం, మరి అదేవిధంగా గౌడ సంఘం అధ్యక్షుడు అంబాల నారాయణ గౌడ్ గారికి, బీసీ సంక్షేమ సంఘం నాయకులకు, ఈరోజు కుల సంఘాలతోటే మాట్లాడాలి, బీసీ సంఘాల నాయకులు రాత్రి భవన్లు కృషి చేశారు. నీలం వెంకటేష్, వేముల రామకృష్ణ, అంజీ, మోడీ రామదేవ్, ఇంకా చాలామంది మా నాయకులందరూ కూడా కృషి చేసి ప్రతిసారి ప్రతి సందర్భంలో ప్రతి ఉద్యమంలో కీలక పంగు వహిస్తున్నటువంటి సోదరులు పృథ్వీగౌడ్, మణికంఠ, రాజునేత, రాజేందర్, పగిళ్ళ సతీష్, అనంతయ్య, నందగోపాల్, ఇంకా చాలామంది నాయకులందరూ కూడా వీళ్ళందరూ కృషి ఫలితంగానే ఇట్లాంటి గతంలో జరిగిన మీటింగ్లు ఇప్పుడు కూడా వాళ్ళు అద్భుతంగా మాట్లాడతారు. మైక్ పడితే గంట గంట, అందుకే వాళ్ళకు ఛాన్స్ ఇవ్వలేదు. వాళ్ళు మాట్లాడితే మీరు ఎవరు మాట్లాడడానికే అవకాశం రాదని మొత్తం దాదాపు గతంలో ఎప్పుడు రాని విధంగా అన్ని సంఘాలు వచ్చాయి, బీసీ కుల సంఘాలు వచ్చాయి, ప్రముఖ సంఘాలంతా కూడా ఉద్యమానికి ఊతమిస్తున్నటువంటి పరిస్థితులు వచ్చాయి. మనకు బీసీ రిజర్వేషన్ల మీద ప్రముఖ సిద్ధాంతవేత్త అయినటువంటి నారాయణ గారు క్లియర్గా చెప్పాడు, అర్థమయ్యేటట్టు చెప్పాడు మనందరికీ, ప్రతి ఒక్కరికి. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం మోసం చేస్తుంది, రిజర్వేషన్ అమలు చేసే అధికారం రాజ్యాంగం ప్రకారము రాష్ట్ర ప్రభుత్వానికే ఉంది. అదేవిధంగా రాజ్యాంగంలో 200 ఆర్టికల్ 243 D6 ప్రకారం బీసీ రిజర్వేషన్ నిర్ణయించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఆ ప్రకారము అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది. బిల్లు పాస్ అయింది ఏం చేయాలి? ప్రభుత్వము జీవో తీయాలి. జీవో తీసి వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఎన్నికల నోటిఫికేషన్ వెంబడే ప్రకటించాలి. రిజర్వేషన్లు పెంచుతూ ఎన్నికల నోటిఫికేషన్ వేస్తే సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకోదు. ఒకవేళ ఎవరైనా అక్కడ ఉన్న లోటుపాట్లను గమనించి కోర్టుకు పోయినా కేసు గెలుస్తారు. ఎందుకంటే జనాభా లెక్కలు ఉన్నాయి, అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది, సుప్రీంకోర్టు తీర్పు 50% సీలింగు, అగ్రకులాలకు 10% పెంచినప్పుడే అది 60% పోయింది. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పింది? రిజర్వేషన్లు సందర్భాన్ని బట్టి దీనికి రాజ్యాంగంలో ఎక్కడ పరిమితి లేదు, కోర్టు తీర్పు ఒకటి ఉన్నది, దాని ప్రకారం మనం దాన్ని రద్దు చేస్తున్నాం, ఇప్పుడు కొత్త సాంప్రదాయం పెంచుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. కోర్టు తీర్పులు అడ్డం రావు, రాజ్యాంగం ప్రకారం పెంచవచ్చు, లేదా అసెంబ్లీలో చట్టం చేసిరు పెంచవచ్చు. చట్టం, రాజ్యాంగం, కోర్టు, న్యాయస్థానాల తీర్పులు ఏవి కూడా ఆటంకం లేవు. ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే పెంచి జరపచ్చు. ఈ తీర్పు ఎప్పుడు వచ్చింది? 2010 వచ్చింది. ఆ తీర్పు వచ్చిన తర్వాత కూడా మనం 34% 2 సార్లు జరుపుకున్నాం. కాబట్టి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మనం 42 అమలు చేయవచ్చు. రెండవది, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, నిన్ను నేను విమర్శిస్తా, ముఖ్యమంత్రిని విమర్శించి ఆయన బీసీలకు వ్యతిరేకం చేయదలుచుకోలేదు. ప్రిజుడిస్ పెంచుకుంటాడు, ఈర్ష్య పెంచుకుంటాడు, నన్ను తిడుతున్నారు. అందుకే నేను తిట్టాం. కానీ మా రిజర్వేషన్లు 42% ఇచ్చే వరకు నిన్ను వదిలిపెట్టమని కూడా ఈ సందర్భంగా చెప్పారు. మాకు కావాల్సింది 42% పెంచడమే. ఎట్లా పెంచుతావు, ఏ మార్గంలో పెంచుతావు? ఏనాడైనా మన కుల సంఘాలు, బీసీ సంఘాలు, ఒక్కొక్క కుల సంఘం నాయకులు ఎంతోమంది తమ జీవితాలను త్యాగం చేసి పోరాడుతున్నారు. వాళ్ళని విడిచి ఎట్లా నాయన ఎట్లా చేద్దాం, నీకున్న కష్టాలేంటి, ముఖ్యమంత్రి మేము అడుగుతున్నాం, నీకున్న అడ్డంకులేంటి, నీకున్న కష్టాలేంటి. ప్రముఖ అందరి నాయకులు నారాయణ ఉన్నాడు, కృష్ణమోహన్ ఉన్నాడు, సత్యం ఉన్నాడు, వీళ్ళంతా ఎక్స్పర్ట్స్. వాళ్ళని కానీ లేదా జడ్జీలను, సిట్టింగ్ జడ్జీలను కానీ, సిద్ధాంతకర్తలను కానీ ఎవరినన్నా పిలిచి నీకున్న నాకు ఈ కష్టం ఉంది, దీన్ని ఎట్లా అధిగమించాలని చర్చించడం లేదు. చర్చించడు కాదు, పెంచడానికి మీకు ఇష్టం లేదనేది అనేక సందర్భాల్లో కనిపిస్తుంది. పెంచి జీవో తీసి వెంటనే ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తే 42% అమలవుతుంది. చిత్తశుద్ధి ఉంటే, మనసుంటే మార్గాలు ఉన్నాయి, కానీ మనసు లేదనేది మాకు అర్థమవుతుంది. అందుకే మనసు మార్చుకో. ఎందుకంటే దేశానికే మోడల్ తెలంగాణను అదే మోడల్లో అదే పద్ధతిలో 42 వచ్చి చిత్తశుద్ధి నిరూపించుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని అంటున్నాను. మీకు ఎక్కడ కూడా అడ్డం లేదు, అడ్డంకి లేదు, అవరోధం లేదు. ఎందుకు పెంచడానికి అభ్యంతరం ఏంటిది? కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ పెంచమని అంటున్నాడు. అదేవిధంగా పార్టీలో ఉన్న బీసీ నాయకులందరూ కూడా ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఏమని మహేష్ గౌడ్ కూడా చెప్పారు, మేము 42% రిజర్వేషన్. అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి అశోక్ గౌడ్ గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ వాళ్ళ బ్రదర్ అశోక్ గౌడ్ నా ఎంబడి చాలా ఉద్యమాలు చేసాడు, అందుకే ఎప్పుడు అశోక్ గౌడ్ వస్తాడు. పొన్నం ప్రభాకర్ ఆయన కూడా ఓపెన్గా కమిట్మెంట్ తోటి మేము 42% పెంచుతాము, అట్లే ఎన్నికలకు పోతామని చెప్పారు. హనుమంతరావు గారు ఆయన బీసీ అంకిత భావం కరడుగట్టిన నాయకుడు, ఆయన కూడా అంటున్నాడు 42% తోటి ఎన్నికలకు పోవాలని మనలేక ఆయన డిమాండ్ చేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి నాయకుడు మాకు అవకాశాలు రాలేదు, చైర్మన్లు రాలేదు, మెంబర్లు రాలేదు, కనీసం ఈ లోకల్ పార్టీ వస్తాయని కాంగ్రెస్ పార్టీలో కుత కుతలు ఆడుతున్నారు. అనేక మంది ఫోన్లు చేస్తున్నారు, అమెరికాలో కూడా పోయిన వాళ్ళు కూడా ఫోన్లు చేసి చెప్తున్నారు, అన్న నువ్వు గట్టిగా కొట్లాడు, మీరు ఈ రాష్ట్రంలో ఎంత ఉద్యమమైనా తెగించి పోరాడుండి మా వాడు జర మాకు పదవులు ఇస్తలేరు. ఇంతకుముందు నారాయణ గారు చెప్పారు, నీకు 42% మీరు ఇవ్వనికే కథలు చెప్తున్నావు, ఓకే. మరి నీకు మొన్న ఇన్ఫర్మేషన్ కమిషనర్ల బీసీలకు 5 మందిని నియమిస్తే ఒక్క బీసీకి ఎందుకు ఇవ్వలేదు? మంత్రివర్గంలో ఎంత ఉన్నాయి? 20% కూడా ఇవ్వలేదు. కార్పొరేషన్ చైర్మన్లో 20% ఇవ్వలేదు. బడ్జెట్లో ఎంత ఇచ్చినావు? స్కాలర్షిప్లు ఫీజులు పిల్లలకు కూడా ఇవ్వలేదు. కాబట్టి అడుగు అడుగునా ఫ్లైఓవర్లు కడతావు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటావు, మరి మా గురుకుల స్కూళ్ళకు ఒక్క భవనం అన్న కట్టావా? ఒక్కొక్క ఇంటిగ్రేటెడ్ అన్ని కట్టి నీకే 10,000 కోట్లు కావాలి అలాట్ చేస్తున్నా అన్నాడు సీఎం. ఓకే, మా గురుకుల స్కూళ్ళకు ఒక్క బిల్డింగ్ అయినా కట్టావా? కాలేజీ హాస్టళ్ళు ఉన్నాయి, మొత్తం 300 కొట్లాడి తెచ్చుకున్నాం, రెంటెడ్ బిల్డింగ్లు ఉన్నాయి. పిల్లలు ఒక్క రూమ్లో 20 మంది 30 మంది ఉన్నారు. 5 మంది 4 ఉండవలసిన రూమ్లో 30 మంది 40 మంది ఉంటే వాళ్ళ చదువు ఎట్లయితే ఇంజనీరింగ్, మెడిసిన్, పీజీ మంచి మంచి కోర్సులు చదివేటోళ్ళు అందరూ బందరు దొట్ట కొట్టినట్టు కొట్టారు. పేపర్లు వస్తుంది, ధర్నాలు చేస్తున్నారు, అయినా బిల్డింగ్లు కట్టడానికి ముందుకు రాలేదు. ఆ రెంట్ కూడా 4 ఏళ్ల నుంచి రెంట్ ఇస్తలేరు, వాళ్ళందరూ మేము ఎలగొడతామనే కాడికి వచ్చారు. ఇంత అన్యాయం జరుగుతుంటే కూడా బీసీలకు సరే మేము అన్ని అన్యాయాలు మాఫీ చేస్తాం, అన్ని అన్యాయాలను ఓర్చుకుంటాం, భరిస్తాం, కానీ 42 పెంచకపోతే మాత్రం ఎట్టి పరిస్థితులు సహించలేదు. మీరే ముఖ్యమంత్రులు అవుతారు, మీరే మంత్రులు అవుతారు, మీరే కార్పొరేషన్ చైర్మన్లు అవుతారు, పెద్ద పెద్ద పదవులు అనుభవిస్తారు. మేము సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా కావద్దా, వార్డు మెంబర్ కూడా కావద్దా, అది కూడా ఓర్వరా అని చెప్పి మేము సవాల్ చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వానికి మనం అందరం గట్టిగా కులాలకు అతీతంగా బీసీ అందరూ ఐకమత్యం. ఎవరిని ఎవరన్నా బీసీలు కానీ బీసీ సంఘాలు మద్దతు ఉన్నారనుకుంటున్నారు, ఎవరు కూడా లేరు. అన్ని బీసీ సంఘాలు కమిట్మెంట్ ఉన్న నాయకులే వాళ్ళు. ఏదో సందర్భాన్ని పెట్టి ముఖ్యమంత్రిని చూసి 42 సాధిద్దామనే ఉద్దేశంతో ఉండొచ్చు, కానీ ఏ నాయకుడు ఏ సంఘం కూడా గుడ్డిగా సమర్థించటం లేరు. వాళ్ళంతా కమిట్మెంట్ ఉన్న నాయకులు, కమిట్మెంట్ ఉన్న సంఘాలు ఉన్నాయి. ఖచ్చితంగా 42కి మారు అందరూ కూడా అంటున్నారు. అన్ని సంఘాలు చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ, అన్ని సంఘాలు మార్గంలో తేడా ఉన్నప్పటికీ ప్రతి సంఘం 42 ఇంప్లిమెంట్ చేయాలని మేధావులు అంటున్నారు, సంఘాలు అంటున్నారు. రేపు ఉద్యమం లోపల అందరూ కలిసే చేస్తాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తాం, ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నారు. రెండవది పెద్దలు చెప్పారు, ఈ సమయం పోతే మళ్ళొక సమయం రాదు. ఇప్పుడు 42 సాధించకపోతే మళ్ళొక సమయం రాదు. ఈ 42 మనం సాధిస్తే ఏమైతే తెలుసా, భవిష్యత్తులో చట్టసభలో రిజర్వేషన్లు సాధిస్తారు. ఇతర రాష్ట్రాల్లో కూడా జనాభా ప్రకారం పెరగడానికి ఇది మనం అందరం ఆదర్శమవుతాం. కాబట్టి తెగించి పోరాడవలసిన సమయం ఆసన్నం. ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లు రిజర్వేషన్లు సుప్రీంకోర్టు కొట్టేసింది. ఏం చేసింది కేంద్ర ప్రభుత్వం? 3 సార్లు రాజ్యాంగాన్ని సవరించి ప్రమోషన్లు రిజర్వేషన్ పెట్టి రస్తారోకలు చేశారు. మనం 50% జనాభా, వాళ్ళు 15%, 18, 16% ఉన్న జనాభా వాళ్ళు ప్రభుత్వాన్ని గజగజలాడించారు. కాబట్టి సోదరులు మనం అందరం ఒక్కసారి తెగించాలి. నేను తెగించే ఉన్నా మీకు ఒకటి గుర్తు చేయాలి. ఇప్పుడు ఇది రిపేరింగ్ బాడీ. నేను చిన్న వయసులో ఉన్నప్పుడే, ఎదిగే వయసులో, సుఖపడే వయసులో, సంపాదించే వయసులో త్యాగం చేసి మనోళ్ళ కోసం కొట్లాడడానికి వచ్చాను. ఇప్పుడు ఇది రిపేరింగ్ బాడీ, దీన్ని లెక్క చేస్తలేను. ఏ బీసీలకే త్యాగం చేయాలని చూస్తున్నా. కాబట్టి మనందరూ కూడా ఆదర్శంగా మనం అందరం కలిసి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోదామని చెప్పి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు కొట్లాడకపోతే ఈ రిజర్వేషన్ రాదు. ఇది పునాది, అన్నిటికీ పునాది అవుతుందని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఎన్ని త్యాగాలకైనా మనం సిద్ధం ఉండాలి. మేము ఈ శ్రేణులకు ఫోన్ల ద్వారా చెప్పాలి. ఇప్పుడు ఎందుకంటే ఈ ఉద్యమాన్ని ఈ రోజే డిసైడ్ చేద్దాం అనుకున్నాం. వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో పెంచుకిస్తామని చెప్పి ఫోన్లు చేస్తున్నారు. మరి ఎట్లా పెంచుతారు?
జీవో తీసిన రోజే మనకు తెలుస్తుంది. జీవో తీసిన వాళ్ళ ప్రభుత్వ వైఖరి ఇంకా తేటతెల్లం కావాలి, ఆ రోజే బగ్గున మండాలని చెప్పి మేము భావిస్తున్నాం. అందుకు మన మధ్యలో ప్రిపేర్ ఉండాలని చెప్పి కూడా గుర్తు చేస్తున్నా. అన్ని పార్టీలు ఉన్న కార్పొరేటర్లు, సర్పంచులు, నాయకులు, పార్టీ నాయకులు, బాధ్యులు ప్రతి ఒక్కరు మేమే చేస్తామన్నా నువ్వు పిలిపి ఏం చేయాలని అది చేస్తామంటున్నాం. కాబట్టి మనమందరం ఇది ఒకరి ఉద్యమం కాదు, రాష్ట్రంలోని 2 కోట్ల మంది బీసీలకు సంబంధించి, బీసీల ఆత్మగౌరవానికి సంబంధించి మనం అందరం తెగించి పోరాడాలని చెప్పి ఇప్పటి వరకు మన పిల్లలు చదువుకోవాలని 12,000 మొన్న లెక్క తీసారు, 12,000 ధర్నాలు, మీటింగ్లు, ర్యాలీలు జరిగినాయి బీసీలై. అదేవిధంగా అనేక పోరాటాలు చేసినాం, కోర్టులకు పోరాటం చేసినాం, బంధులు జరిపినాం. నారగోని సాక్ష్యం ఆయన అప్పుడు మన మండల కమిషన్ అప్పుడు 86లో చేసినప్పుడు మేమిద్దరం కూర్చొని అందరినీ కూడగట్టి రాత్రి పగళ్ళు పెద్ద ఎత్తున ఉద్యమం చేశాం. నారగోని కమిట్మెంట్కు సింబల్. ఆయన ఎవరికి రాదు, నాకంటే ముందుంటుంది ఆయన కమిట్మెంట్. నేనన్నా అప్పుడప్పుడు ఎత్తుగడలతో పోతా, కానీ నారగోని ఎత్తుగడలు కాదు, ఖచ్చితంగా కమిట్మెంట్ తోటి ఉంటాడు, ముక్కు సూటిగా ఉంటాడు. కృష్ణమోహన్ కూడా అంతే, ఆయనకేంటి మంచి పెన్షన్ వస్తుంది, మంచి పొజిషన్ వస్తుంది, ఆయన మేధా సంపత్తికి ఎవరైనా పదవిస్తారు. నా జాతికి అన్యాయం జరగొద్దని ఆదర్శంగా ముందుకు వచ్చారు. మన సంఘంలో ఉన్న నాయకులను గొరిగ మల్లేష్ కానీ, అదేవిధంగా వెంకన్నగౌడ్ కానీ, నీలం కానీ, అంజి కానీ, రామకృష్ణ కానీ రోజు ఉద్యమాలు చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. మన కుల సంఘాలలో కూడా పరక కృష్ణ ఆయన రోజు ఉద్యమాలు చేస్తున్నాడు, ఇంకెక్కువ చేయాలని ముందుకు వస్తున్నాడు. మన బుర్రుపల్లి కృష్ణ అయితే ఇక వ్యాసాలే రాస్తున్నాడు, ప్రభుత్వం మీద దండయాత్ర చేసుకుంటా. అనిల్ కుమార్ మాట్లాడినప్పుడు చూశారు, ప్రతి ఒక్కరు కూడా ఎంతో కమిట్మెంట్ తోటి ఉన్నటువంటి నాయకులు. ఇప్పటి నుంచి ఈ మీటింగ్ ఎందుకు పెట్టినామంటే మన శ్రేణులను ఉత్తేజపరచాలి, సన్నాహాల కోసం, భవిష్యత్తులో జరిగే ఉద్యమం కోసం సన్నాహాలు చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎక్కడికక్కడ ఫోన్ల ద్వారా ఉద్యమ సన్నాహాలు మొదలు పెట్టాలి. మనం ఉద్యమం చేయడానికి పోతుంటే ప్రభుత్వం అనేక ప్రతిబంధకాలు క్రియేట్ చేయడానికి చూస్తుంది. కానీ ఇది పవిత్రమైన ఉద్యమం. ధర్మము న్యాయం ముందు ప్రపంచంలో చరిత్ర అంతా చూస్తే ధర్మమే గెలిచింది, న్యాయమే గెలిచింది. ధర్మం మన వైపు ఉంది, న్యాయం మన వైపు ఉంది. కాబట్టి ఖచ్చితంగా గట్టిగా పోరాడదామని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మీరు 42%కు పార్టీ పరంగా కాదు, జీవో తెచ్చి అమలు చేయాలి, చట్ట ప్రకారం అమలు చేయాలి. మాకు బిచ్చం వద్దు, వాటా కావాలని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మీరందరూ కూడా మన మన శ్రేణులు 2-3 రోజుల అన్ని కుల సంఘాలను కూడా పెద్దలు ఉన్నారు, ఇంకా కొందరు ఈరోజు కొన్ని కారణాల వల్ల రాలేదు.
సర్పంచులు, మీరు మాజీ సర్పంచుల పెండింగ్ బిల్లులు రాక ఉన్నవారు ఎక్కువ మంది బీసీ ఎస్సీలే ఉన్నారు. పెద్ద పెద్ద వాళ్ళు అంటే వాళ్ళకి డబ్బు ఉన్నది, వాళ్ళు సర్దుకపోయారు. బీసీ ఎస్సీ సర్పంచులు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఎంతోమంది బిల్లులు రాలేదు, అప్పుల పాలైన వడ్డీలు కట్టలేక మేమని సచ్చి ఆత్మహత్య చేసుకుంటారు. ఈ వేదిక ద్వారా వాళ్ళందరికీ నేను మనవి చేస్తున్నా. రెండవది, మన రాచాల యుగంధర్ గౌడ్ మంచి కమిట్మెంట్ ఉండే నాయకుడు. మొన్ననే 10,000 మందితోటి నాగర్కర్నూలులో పెద్ద మీటింగ్ పెట్టాడు. వనపర్తిలో వాళ్ళ సొంత గ్రామం చిన్న కుటుంబం నుంచి వచ్చిన పెద్ద పెద్ద మీటింగ్లు పెడుతున్నారు. ఆయన ఈ మీటింగ్లు పెడుతుంటే కొందరు గిట్టని వాళ్ళు ఆయన మీద దాడి చేశారు. ఆ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ మంచి కమిట్మెంట్ ఉన్న సమర్థుడైన నాయకుడు ఆయన మీద దాడి చేయడాన్ని మీద సమగ్రంగా విచారణ చేసి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంటే మీరందరూ కూడా ఇది చాలా సందిగ్ధం. మనందరం దేశమంతా తెలంగాణ వైపు చూస్తుంది. అన్ని పార్టీలు బీసీ సీఎం అని పోటీ పడుతున్నాయి. అంత బీసీ వాదం ఉంది. ఈ బీసీ వాదాన్ని మరింత బలోపేతం చేయాలి తప్ప ఈ ప్రభుత్వ ఒత్తిళ్లకు, ప్రభుత్వం యొక్క ఇక నేను వేరే వాడు యూజ్ చేయ ఒత్తిళ్లకు భయపెట్టు లొంగకుండా మనం ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోదామని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, అట్లాంటి సంకల్ప బలాన్ని, శక్తిని ఎక్కడికక్కడ మీరు అందరూ పోగు చేసి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుతూ సెలవు.
ఆర్ కృష్ణ గారి నాయకత్వం.